హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సినీ నటుడు మోహన్ బాబుపై కొద్దిసేపటి క్రితం అయితే కనుక కిడ్నాప్ కేసు అయితే నమోదైంది. ఒక సినీ నటుడు మోహన్ బాబు మీదే కాదు, ఆయన కుమారుడు విష్ణు మీద, మంచు విష్ణు మీద, అదేవిధంగా విష్ణు పిఆర్ఓ పైన కూడా కేసు అయితే నమోదైంది, కిడ్నాప్ కేసు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియోకి లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సినీ నటుడు మోహన్ బాబు అయితే కనుక మరో వివాదంలో చిక్కుకున్నారు. విద్యార్థుల కిడ్నాప్ ఘటనకు సంబంధించి ఆయనపై తిరుచానూరు పోలీస్ స్టేషన్లో అయితే కనుక కేసు నమోదైంది. చిత్తూరు జిల్లాలోని మోహన్ బాబు యూనివర్సిటీలో అధికంగా ఫీజులు అయితే వసూలు చేస్తున్నారంటూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలోని విద్యార్థులైతే ధర్నాకు దిగారు. ధర్నాకైతే పిలుపునిచ్చారు. ఈ క్రమంలో తిరుపతి కలెక్టరేట్కు వెళ్లేందుకు విద్యార్థి నేతలు అక్బరు అలాగే వినోద్ కూడా ప్రయత్నం చేశారు. అయితే వెళ్లే మార్గ మధ్యంలో ఎంబీయూకి సంబంధించిన బౌన్సర్లు అయితే వారిద్దరిని కిడ్నాప్ చేశారని చెప్పేసి చెప్తున్నారు. అయితే వాళ్ళైతే కిడ్నాప్ గురయ్యారంటున్నారు. అది వాళ్ళు ఎంబీఏ ఎంబీయూ అంటే మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించిన బౌన్సర్లే కిడ్నాప్ చేశారని విద్యార్థులు అయితే ఆరోపిస్తున్నారు. దీంతో ఇప్పుడు మోహన్ బాబు పైన, అదేవిధంగా ఆయన కుమారుడు మంచు విష్ణు మీద, విష్ణు పిఆర్ఓ సతీష్ పైన విద్యార్థులు అనుమానం వ్యక్తం చేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం అనేది అయితే దర్యాప్తులో తేలనుంది. ప్రస్తుతానికి అయితే విద్యార్థులు అనుమానం వ్యక్తం చేసి వారిపై అయితే కనుక కిడ్నాప్ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే విద్యార్థులను కిడ్నాప్ చేసిన మోహన్ బాబు యూనివర్సిటీని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాదు, నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. విద్యార్థులకు యూనివర్సిటీ చెల్లించాల్సిన కోట్లాది రూపాయలను వెంటనే చెల్లించాలని గతంలో హయ్యర్ ఎడ్యుకేషన్ శాఖ నోటీసులు ఇచ్చిన నోటీసులు ఇచ్చి జరిమానా విధించినప్పటికీ కూడా మోహన్ బాబులో ఎలాంటి మార్పు అయితే రాలేదని విద్యార్థి సంఘాలు అయితే మండిపడుతున్నాయి. ప్రస్తుతం ఈ కేసును.